శ్రీ సాయి చేనేత హస్తకళ ప్రదర్శనకి ఇక్కడ వచ్చాము.
చేనేత వస్త్రాలు.
తను పద్మజ గారు దీన్ని ఆర్గనైజ్ చేశారు.
పద్మజ
చాలా మంచి ఉద్దేశం ఇది. చిన్న చేనేత వాళ్ళందరికీ ఇక్కడ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇక్కడ ఇటువంటి ఎగ్జిబిషన్లు పెడితే వాళ్ళ ఎంత దూరం, చాలామంది కాశ్మీర్ నుంచి కూడా వచ్చారు.
వదిన,
వెస్ట్ బెంగాల్, కాశ్మీర్ నుంచి మన సౌత్ వరకు అందరు వచ్చారు. వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా అవసరం. స్మాల్ స్కేల్లో చేస్తున్నారు వాళ్ళు. So I'm very happy about it and I really appreciate her for doing this job and it's very nice. And అందరికీ నేను చెప్తున్నాను, ఇక్కడ వచ్చి వాళ్ళ ప్రోడక్ట్స్ చాలా బాగున్నాయి. అంతా హస్తకళతో చేసిన హ్యాండ్లూమ్స్ ఉన్నాయి కాబట్టి చేనేత వాళ్ళందరూ ఉన్నారు. అందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్లో వచ్చి చూడండి. ఇంకా ఇక్కడ వచ్చి కొనాలి కూడా. వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేసినట్టు. చాలా దూరం నుంచి వస్తున్నారు అందరూ, కాశ్మీర్ నుంచి, వెస్ట్ బెంగాల్ నుంచి, సౌత్ మన వెంకటగిరి కాడ నుంచి, మంగళగిరి నుంచి, మన బనారస్ నుంచి, చాలా దూరం నుంచి అందరు వచ్చారు.
బనారస్.
కాబట్టి నా మనవి అందరికీ, ఇక్కడ రండి, ఈ ఎగ్జిబిషన్లో పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఎంకరేజ్ చేయండి. Thank you.
మహిళలకి ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి ఆభరణాలు, ఒకటి చీరలు. అలాంటి చీరల్ని రకరకాల ప్రదేశాల నుంచి చేనేత వస్త్ర వ్యాపారులు ఇక్కడికి వచ్చి స్టాల్ని పెట్టడం, ఆ స్టాల్ని ఆర్గనైజ్ చేసినటువంటి పద్మజ గారికి ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ స్టాల్స్ మేము చూస్తే చాలా రకములైన ఐటమ్స్ ఉన్నాయి. అన్ని రకాల ప్రతి ఒక్కళ్ళని మెచ్చే విధంగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా స్టాల్స్ని సందర్శించి వాటిని కొనుగోలు చేయాలని చెప్పేసి మహిళలందరినీ కూడా అభ్యర్థిస్తున్నాము.